కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ దౌర్జన్యానికి దిగారు. Rangaraya medical college sports vice chairman ఉమామహేశ్వరరావుపై అనుచరులతో పాటు వెళ్లి బెదిరింపులకు దిగారు. ఆర్ఎంసీ కాలేజీలో వాలీబాల్ ఆడేందుకు పర్మిషన్ ఇవ్వాలని గతంలో నానాజీ కోరగా అందుకు ఉన్నతాధికారులు అనుమతి కావాలని ఆర్ఎంసీ అధికారులు తెలిపారు. నిన్న సాయంత్రం వాలీబాల్ ఆడేందుకు వెళ్లిన క్రీడాకారులను పర్మిషన్ లేదని స్పోర్ట్స్ వైస్ చైర్మన్ ఉమామహేశ్వరరావు అడ్డుకున్నారు. ఈ విషయాన్ని ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లగా ఆగ్రహంతో కాలేజ్కు వెళ్లిన ఎమ్మెల్యే ఉమామహేశ్వరరావుపై అనుచరులతో పాటు దౌర్జన్యానికి దిగారు. తనను తిట్టాడంటూ అతడిపై బూతు దండకం మొదలుపెట్టారు ఎమ్మెల్యే. దీంతో ఎమ్మెల్యేపై పోలీసులకు ఫిర్యాదు చేసేందుకు సిద్ధమయ్యారు ఉమామహేశ్వరరావు.
చదువుకుని కుర్రాళ్ళు రెచ్చగొడతారా నువ్వు? చదువుకుని కుర్రాళ్ళు రెచ్చగొడతావా?
చంపేస్తా అనుకుంటున్నారా నువ్వు? నన్ను తిట్టవలసిన పని ఏంట్రా నీకు?
నేను ఏమనలేదండి.
చదువుకుని కుర్రాళ్ళు రెచ్చగొడతారా నువ్వు? చదువుకుని కుర్రాళ్ళు రెచ్చగొడతావా?